హలో అండి అందరికీ, welcome back to Al Nasra Foods. ఈరోజు అల్నాష్రా ఫుడ్స్లో ఎండు రొయ్యలు వేసి నేను కర్రీ చేస్తున్నానండి. బెండకాయల్లో ఎండు రొయ్యలు వేస్తే ఆ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చిట్టి రొయ్యలండి, వీటికి హెడ్స్ ఏమీ మనము సెపరేట్ చేయనక్కర్లేదు, అలాగే వేసేస్తాము. ఇవి ఎక్కువగా మనం కారం చేసుకోవడానికి యూస్ చేస్తాము. ఈరోజు దీంతో నేను కర్రీ చేస్తున్నానండి. నాకైతే మాత్రము చాలా బాగా నచ్చింది. సో ఈ ప్రాసెస్ అంతా చివరిదాకా మీరు చూస్తే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎండు రొయ్యల్ని మనం నానబెట్టుకోవాలండి, ఎందుకంటే దీంట్లో ఇసుక ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి. సో తర్వాత అండి ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను. ఆయిల్లో ఉల్లిపాయలు వేసి కొద్దిగా లైట్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా మనకి రెడ్గా అక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. దీంట్లో మనము పచ్చిమిర్చిని వేయాలి, ఎందుకంటే ఎండు రొయ్యలు కానివ్వండి, ఎండు చేపలు కానివ్వండి, పచ్చిమిర్చి వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, నానిన వాటిని నేను ఇలా జల్లెడ లాంటిది తీసుకొని నేను వడచేస్తా వడగడుతున్నాను, ఎందుకంటే కింద అడుగున ఇసుక ఉంటుంది. సో ఇలా పై పైన వాటిని తీసేసి మనము రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే చాలా, చూడండి ఎంత తెల్లగా అయిపోయినాయో కదా. సో ఈ విధంగా అండి. సో వీటిని మనము ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి వేసేద్దాము. చూడండి, ఇవి చాలా చిన్నవి అండి, దీన్ని మనము క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనము నార్మల్గా ఎండు రొయ్యలను అయితే మనము హెడ్ తుంచేస్తాం కదా, వీటికి తుంచే అవసరం కూడా లేదు. ఇవి దీంతో కారం చేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. సో చూడండి, మనము ఆనియన్స్లో ఇవి వేసేసి ఇవి కూడా ఒక టూ మినిట్స్ కొద్దిగా అలా ఫ్రై అయితే సరిపోతుంది. అసలు ఆ ఎండు రొయ్యలు వేస్తే ఆ స్మెల్లే అద్భుతంగా ఉందండి. ఆయిల్లో ఆ ఎండు రొయ్యలు పడితే ఆ స్మెల్లే మారిపోయింది. ఇలాగే మనం కర్రీ కూడా చేసుకోవచ్చండి ఉల్లిపాయల్లో వేసి, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే వెజిటేబుల్స్లో వేసి చేస్తే ఆ రెండిటి కాంబినేషన్లో చాలా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కూర. చూడండి, దీంట్లో నేను కారము, ఉప్పు, పసుపు వేస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, మనం ఏం గరం మసాలాలు ఏం యూస్ చేయము. సో ఉప్పు, పసుపు, కారము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చితో రెడీ అయిపోతుందండి ఈ కర్రీ. దీంట్లో కావాల్సిన వెజిటేబుల్ మీరు బంగాళదుంపలు వేసుకోవచ్చు, బెండకాయలు, వంకాయలు, ఇంకా బీరకాయలు, దోసకాయలు కూడా చాలా బాగుంటుందండి. సో మీ ఇష్టం అండి, ఇంకా వెజిటేబుల్ ఏదైనా మీరు దీని బదులుగా వేసుకోవచ్చు. సో నేనైతే బెండకాయలు వేసి చేస్తున్నాను. చూడండి, వాటర్ యాడ్ చేశాను కదా, వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోతూ ఆయిల్ పైకి వచ్చేదాకా మనము కుక్ చేసుకోవాలండి. చివర్లో కొత్తిమీర మస్ట్ అండి, ఎందుకంటే ఎండు చేపలు కానివ్వండి, నాన్ వెజ్లో కానివ్వండి, మనము కొత్తిమీర వేస్తే ఆ వెంటనే ఆ ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ అంతేనండి, నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి సపోర్ట్ చేయండి.